హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా కూడా ఆ శివయ్య దయతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మీ అందరికీ తెలిసిన విషయమే, డిసెంబర్ 14 శ్రీ సాయి లోక్బాల ట్రస్ట్ వాళ్ళు నిర్వహించినటువంటి హారతి యొక్క ఈవెంట్కి మేము కాశీకి వెళ్ళడం అయితే జరిగింది. అందులో మన తెలుగు రాష్ట్రాల నుంచి ముగ్గురు యూట్యూబర్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో ఒక్కటి నేను కావడం అనేది ఆ శివయ్య ప్రసాదించినటువంటి వరంగా నేనైతే భావించి మనస్ఫూర్తిగా కాశీకి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పటి వరకు కాశీకి సంబంధించిన ఘాట్ల సమాచారం కానీ, గంగా స్నానం ఎలా చేయాలి, అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైన 5 టెంపుల్స్ గురించి మీతో తెలియజేశాను. ఇంకా కాశీకి సంబంధించి అత్యంత అద్భుతమైనటువంటి వీడియోస్ అయితే ముందు ముందు రానున్నాయి. అంతేకాకుండా శివయ్య సన్నిధిలో నాకు ఆ రోజు అలా ఒక గుర్తింపుగా, అంటే సాయి లోక్బాల ట్రస్టులో నేను ఒక కోఆర్డినేటర్గా ఆ రోజు ఆ అవార్డును సాయి లోక్బాల ట్రస్ట్ ఎండి CEO అయినటువంటి బాలా శరవణన్ గారి చేతుల మీదుగా అందుకోవడం అనేది నాకు జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక గొప్ప అనుభూతిని అయితే మిగిల్చిందండి. నేను గంగాహారతి మిస్ అయ్యాను, గంగాహారతి దగ్గర దాకా వెళ్ళి చూడలేదని బాధపడ్డాను. శివయ్య సన్నిధిలో నాకు దగ్గరగా ఉండి గంగాహారతిని చూసుకునేటటువంటి అదృష్టంతో పాటు ఇంతమంది సాధు సంతుల రూపంలో నాకు శివయ్య అలా దర్శనం ఇవ్వడం, నా కళ్ళల్లో నుంచి పట్టలేనంతటి ఆనందం నేను తట్టుకోలేక ఏడ్చేయడం, అంతేకాకుండా బాబా యొక్క గురువు స్థానంలో బాలా శరవణన్ గారు నిల్చుని ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించి అందులో పాలు పంచుకునే అవకాశాన్ని, అలాగే అందులో ఒక కోఆర్డినేటర్గా మెంబర్ అయ్యేటటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నిజంగా భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు నేను ఆ రోజు అక్కడ అనుభవించినటువంటి మంచి విషయాలన్నీ మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. మీకు ఏమనిపిస్తుందో ఖచ్చితంగా మీ యొక్క మీరు ఏమనుకుంటున్నారు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత అనేది ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నచ్చితే లైక్ కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. సాటర్డే రోజు మార్నింగ్ అన్నమాట ఇది. మేము గంగా స్నానాలు చేసి 5 ప్రధానమైనటువంటి దేవాలయాలన్నీ సందర్శించుకొని మధ్యాహ్నం 2:30 కల్లా రూమ్కి వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళి చక్కగా లంచ్ చేసేసి 3:30కి ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాం. ఆ తర్వాత సాయంత్రం 5:30 నుండి ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందనమాట. కాశీ వారణాసి చౌకీఘాట్ వద్ద గంగా నది తీరాన బాబాకి పంచామృతాలతో అభిషేకం చేసి ఎండి బాలసర్వణన్ గారు, సాయి లోక్బాల ఎండి బాలసర్వణన్ గారు తన చేతులతో స్వయంగా బాబా యొక్క విగ్రహాన్ని అభిషేకం చేసి సంకల్పపూర్వకంగా గంగమ్మ నది ఒట్టున సంకల్పం చెప్పుకొని గంగా హారతిలో మాకు పాలు పంచుకునేటటువంటి అదృష్టాన్ని, అలాగే 10 మందికి సేవ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో స్థాపించినటువంటి ఈ సంస్థకు వచ్చినటువంటి ప్రతి రూపాయిని వాళ్ళు పర్సనల్గా ఖర్చు చేసుకోకుండా అన్నదానం అవసరం ఉన్న వాళ్ళకి, వస్త్రదానం అవసరం ఉన్న వాళ్ళకి, అలాగే ఎక్కడెక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ వాళ్ళ యొక్క సేవలను మనస్ఫూర్తిగా వాళ్ళు అందిస్తున్నారు. ఈ బాబా యొక్క విగ్రహాన్ని ఎవ్వరు కూడా తాకనివ్వకుండా అంత పెద్ద సారైనా కూడా ఆయన పంచామృతాలతో నిర్వహించి బాబాకు సంబంధించినటువంటి వస్త్రధారణ కావచ్చు, అలంకరణ కావచ్చు, పూజ కావచ్చు, ప్రతీది కూడా తనే నిర్వహించడం. ఇంత భక్తిగా కూడా మనుషులు ఉంటారా, ఇంత స్వచ్ఛమైన మనసుతో ఈ రోజుల్లో కూడా మనుషులు ఉన్నారా అనేటటువంటి మంచి అనుభూతి అయితే నాకు కలిగిందండి. అసలు అతను చెప్పిన మాటలు వింటుంటే నిజంగా రోమాలైతే కదిలాయండి. అంత గొప్ప అనుభవాలనైతే ఆ సార్తో పంచుకున్నాను. అందులో కొన్ని మీతో ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. చావు అంచుల దాకా వెళ్ళి, కోమా దాకా వెళ్ళి మళ్ళీ బ్రతకరు అని అందరూ ఇంట్లో వాళ్ళు కావచ్చు, హాస్పిటల్స్లో కానీ అందరూ హోప్ వదిలేసుకున్నటువంటి టైంలో బాబా స్వయంగా కలలో వచ్చి చెయ్యి నందించి నేను నీతో ఉన్నాను, నేను నీ వెనుకనే ఉంటాను, నీ చేయి పట్టుకొని నడిపిస్తానని కోమాలో వచ్చి చెప్పగానే అతను కళ్ళు తెరవడం, తెరిచిన తర్వాత నాకు వచ్చారు కదా, ఇప్పుడు నా చేయి పట్టుకున్నారు ఏరి ఏరి అని అడగడం, అందులో డాక్టర్స్ అందరూ ఆశ్చర్యపోయి ఏం జరిగిందంటే కలలో ఇట్లా నాకు బాబా వచ్చి నేనున్నాను, నువ్వు లే, నువ్వు లే, నువ్వు లేవాలి అని అడిగారు, నేను లేచాను అని చెప్పడం, నాకు బాబానే పునర్జన్మ ప్రసాదించాడని, ఇక మీదట ఈ జీవితం అంతా కూడా బాబాకే అంకితం, బాబా ఏది చెప్తే నేను అది చేస్తాను అని బాబాకు అత్యంతమైనటువంటి శిష్యుడుగా ఈ బాలా శరవణన్ గారు ఉన్నారు. మన ఛానల్కి సంబంధించి మన ఛానల్లో మొదటి నుంచి వీళ్ళు సాయి లోక్బాల ట్రస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత బాబా ఒకరోజు కలలో కనిపించి నా యొక్క దీపాన్ని కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి కానీ, బాధల్లో ఉన్న వాళ్ళ గురించి నా దీపం వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడానికి నా ముఖ కవలికలతో ఉన్నటువంటి ఒక దీపాన్ని తయారు చేసి నువ్వు అందరికీ కూడా పంచు అని చెప్పారట. సో అప్పుడు వాళ్ళు కొత్తగా ఈ దీపంనైతే లాంచ్ చేశారు. తన మనసులో ఎలాంటి ముద్రతో ఉన్నటువంటి దీపం అయితే వచ్చిందో వారు దీపం తయారు చేయడానికి ఒక పర్సన్కి ఇచ్చినప్పుడు అదే రూపం తయారుగా వచ్చిందట. ఆ తయారైనటువంటి కలలో కనిపించిన రూపం రావడం చూసి అత్యంత ఆశ్చర్యంతో పొంగిపోయి మంచి బాబా యొక్క రూప కదలికలు, అంటే ఆ బాబా దీపం మనం వెలిగిస్తున్నప్పుడు కళ్ళ ముందర మనిషే ఉన్నాడేమో అనేటటువంటి అత్యంత అద్భుతమైన దీపాన్ని అయితే వాళ్ళు తయారు చేశారు. తయారు చేసి మనందరికీ కూడా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి కానీ గుడిలల్లో కానీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు పంపించడం జరిగింది. ఆ దీపం ఎవరైతే ఒక 41 డేస్ గురు సంబంధితమైనటువంటి సమస్యలతో కానీ, ఇల్లు కట్టుకోవడమే కానీ, హెల్త్ ప్రాబ్లమే కానీ ఏదున్నా ఆ దీపాన్ని ఎవరైతే 41 రోజులు వెలిగించారో వాళ్ళు అద్భుతమైనటువంటి మెరాకిల్స్ చూసారటండి. ఇది 100% నిజం. నేను వీడియో పెట్టిన తర్వాత నా తరఫు నుంచి కూడా చాలామంది తీసుకొని వాళ్లకు ఇంట్లో మనశ్శాంతిగా ఉంది, ప్రశాంతంగా ఉంది, అనుకున్నటువంటి పనులు మనం చెప్పకుండానే బాబా తెలుసుకొని చేశాడని చెప్పారు. చాలామంది ఇన్స్టాలో కూడా నాకు షేర్ చేశారు. అలాంటి దీపం కానీ, గుడిలల్లో ఉన్నటువంటి బాబా గారికి సంబంధించినటువంటి వస్త్రాలు కానీ వాళ్ళు చక్కగా డిజైన్ చేయడం, అది వర్కర్స్ ఇవ్వకుండా తన చేతులతో తానే స్వయంగా బాబాకు నచ్చినటువంటి దుస్తులన్నీ కూడా తయారు చేయడం, ఇప్పటికీ కూడా షిరిడీలో వీళ్ళు తయారు చేసినటువంటి వస్త్రాలే బాబాకి ధరించడం ఎంతో విశేషమండి. ఇది వాళ్ళు చేతులతో స్వయంగా మన ఇంట్లో ఉన్న విగ్రహాలకు కావచ్చు, మన చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్కి కావచ్చు, బాబాకు సంబంధించి మనం ఎలాంటి చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకొని మంచి చక్కని మెజర్మెంట్స్తో మనకైతే పంపించడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కార్తీక పౌర్ణమికి వాళ్ళు కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ అగరబత్తులు కూడా తయారు చేయడం జరుగుతుంది. ఒక్కటి కాదు, రెండు కాదు, సంఘ సేవ కోసం వాళ్ళు ఏది చేసినా అదంతా కూడా ట్రస్ట్ యొక్క మంచి పనులకు వాడడం, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పేదవాళ్ళకు హెల్ప్ చేయడం నన్ను చాలా కదిలించిందండి. అదే ఈరోజు ఇక్కడ కాశీ వరకు రప్పించిందని నేను అనుకుంటున్నాను.
స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. హస్తో ప్రక్షాళయ ఆజన్యాం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. హస్తో ప్రక్షాళయ. ఓం గోవిందాయ నమః, కృష్ణాయ నమో మధుసూదనాయ వామనాయ.
పెద్ద చిన్న భేదం లేకుండా మమ్మల్ని కూడా వాళ్ళతో కలుపుకొని అందరికీ కూడా సమానంగా బాబా యొక్క పూజ దీపం వెలిగించిన తర్వాత గంగమ్మ నది ఒడ్డున మా భర్తల పేర్లు, మన కుటుంబాల పేర్లతో సహా పంతులు గారికి సంకల్పం చెప్పించి గంగమ్మ హారతిని దగ్గర నుంచి కూడా ప్రతీది వీక్షిస్తూ అందులో పాలు పంచుకునేటటువంటి అవకాశం మాకు దొరకడం నిజంగా చాలా సంతోషం. నేను కాశీకి సంబంధించి ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు భరణి నక్షత్రం దీపంలో మేము పాల్గొన్నామండి. మొట్టమొదటి రోజు గురువారం బాబా మాకు ఇంతటి ప్రసాదాన్ని అందించాడని గొప్పగా నేను ఆ రోజు వీడియోలో చెప్పాను. కానీ ఆ రోజు మేము ఫీల్ అయ్యామన్నమాట, గంగాహారతి దగ్గర దాకా దశాశ్వమేధ ఘాట్ దగ్గరికి వెళ్ళి కూడా హారతి చూడలేకపోయామని.
అలాంటిది ఈరోజు కన్నులారా మన సంకల్పంతో గంగమ్మ ఒడ్డున మనందరం కూడా గోత్రనామాలు చెప్పుకొని చక్కగా గంగమ్మ యొక్క హారతిని దగ్గర నుంచి చూసుకునేటటువంటి అదృష్టం కలిగింది. మీ అందరికీ కూడా ఈ హారతిని ఉన్నది ఉన్నట్టుగా పెడుతున్నాను. మధ్య మధ్యలో హారతి యొక్క ఒరిజినల్గా హారతి జరిగినటువంటి అనుభూతిని మీరు కూడా పొందాలని నేను పెడుతున్నాను. దీనివల్ల నాకు కాపీరైట్స్ వచ్చే అవకాశం ఉంది, అయినా కూడా నేను పెడుతున్నాను. ఒకసారి మీరందరూ చూడండి. మధ్య మధ్యలో నేను మాట్లాడతాను, కానీ మీరు కూడా మనస్ఫూర్తిగా ఈ హారతి చూసి ఆ గంగమ్మ తల్లి అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సాయంత్రం 5:30 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు ఈ కార్యక్రమం అయితే పూర్తిగా జరిగింది. అదంతా కూడా షూట్ చేసాము, మీ అందరికీ చూపిస్తూ మధ్య మధ్యలో హారతిని కూడా మీరు మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తారని కోరుకుంటున్నాను.
వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. నారాయణ ప్రియమనంగమదాపహారం వారణాసీపురపతిం భజ. జయ జయ భగీరథ నందిని ముని జయ చకోర చంద్రి నరనాగ విబుధ బందిని జయ జహ్నువాలికా. విష్ణుపద సరోజరాశి శశీశ పర విభాసి, విష్ణుపద సరోజరాశి శశీశ పర విభాసి, త్రిపథగాసి పుణ్యరాశి పాప జాలికా, త్రిపథగాసి పుణ్యరాశి పాప జాలికా. జయ జయ భగీరథ నందిని ముని జయ చకోర చంద్రి నరనాగ విబుధ బందిని జయ జహ్నువాలికా.
विमल विपुलवासी वारि शीतल त्रय तापहार, विमल विपुलवासी वारि शीतल ज्योत तुम्हारी, जल निर्मल आता मैया, जल निर्मल आता। शरण पड़े जो तेरे, शरण पड़े। पतितोद्धारिणे जाह्नवी गंगे, खंडित गिरिवर मंडित भंगे, पतितोद्धारिणे जाह्नवी गंगे। कसे प्रभु के पाद पंकज से निकसे प्रभु के।
ఉన్నది ఉన్నట్టుగా గంగాహారతి అయితే పెట్టానండి. మీరందరూ కూడా చూడాలని మనస్ఫూర్తిగా పెట్టాను. కానీ నాకైతే కాపీ రైట్స్ వచ్చే ఛాన్స్ ఉంది, వచ్చినా పర్లేదు, మీరందరూ చూడాలని అయితే పెట్టానన్నమాట. అక్కడ 100 మంది పేదవాళ్లకు చీరలను, అలాగే 100 మంది సాధు సంతులకి, 300కు పైగా సాధు సంతులకి దుప్పట్లను, 300 మందికి అన్నదానాన్ని, చాలా మందికి కూడా ప్రతి గంగా హారతి అంటే పౌర్ణమిలో వచ్చేటటువంటి, ప్రతి నెలలో వచ్చేటటువంటి పౌర్ణమి రోజున వాళ్ళు గంగా హారతిని అక్కడ కాశీలో చౌకీఘాట్ దగ్గర నిర్వహిస్తున్నారు. ఇది 25 పౌర్ణములు అయిన సందర్భంగా ఇది సిల్వర్ జూబ్లీగా సెలబ్రేషన్ చేసి అందరికీ ఇంకెక్కువ మొత్తంలో 1000 మంది వరకు అన్నదానాన్ని అయితే వాళ్ళు ఆ రోజు అక్కడ నిర్వహించారు. మీరు కూడా ఎప్పుడైనా కాశీకి వెళ్తే ఈ ప్రోగ్రాం ఇలాగే కంటిన్యూ అవుతుంది. అనుకోకుండా మీరు పౌర్ణమి రోజు కనుక అక్కడ ఉంటే తప్పకుండా ఇందులో పాలు పంచుకొని మీరు కూడా అన్నదానంలో పాల్గొనొచ్చు. మీకు తోచినంత సహాయాన్ని కూడా మీరు అక్కడ దాన రూపంలో అయితే ఇవ్వచ్చు. మేము కూడా అందరం దానం చేశామండి. మా చేతులతో మా గోత్రనామాలు చెప్పుకుంటూ, మా కుటుంబం పేరు పైన కావచ్చు, లేదంటే మనకు తెలిసినటువంటి వాళ్ళ పేర్లపైన గోత్రనామాలు చెప్పుకుంటూ ఇలా ఎవరైతే దుప్పట్లు మనస్ఫూర్తిగా ఆ సాధు సంతులకు ఇస్తూ ఉంటే వాళ్ళు తీసుకునేటటువంటి ఆనందంలో ఆ శివయ్యే వచ్చి ఆ సాధు సంతుల రూపంలో అందుకుంటున్నాడా అనిపిస్తుందండి. మనం ఎప్పుడో ఒక్కసారి 3 రోజులు 5 రోజులు వెళ్ళినందుకే, ఆ పుణ్యక్షేత్రంలో అడుగు పెట్టినందుకే మనం ఇంత వరప్రసాదంగా భావిస్తూ ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ మనం పొంగిపోతూ ఉంటాం. మరి అక్కడ గంగమ్మకు ప్రతిరోజు సేవ చేసుకునే వాళ్ళు, అనునిత్యం శివయ్య ఆరాధనలో ఉండేవాళ్ళు, అక్కడ ఉండేటటువంటి నివాసస్తులు ఎంత అదృష్టవంతులో, ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నారో అక్కడే ఉండడానికి అని అయితే అనిపించిందండి నాకైతే.
మనస్ఫూర్తిగా అక్కడ అందరికీ కూడా మేము వాళ్ళే కాదు, ప్రతి పనులో బాలసర్వణన్ సారు అన్నదానంలో కావచ్చు, వస్త్రదానంలో కావచ్చు, బాబా పూజలో కావచ్చు, గంగమ్మ యొక్క హారతి సంకల్పంలో కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా అక్కడ భాగస్వాములు చేయడం నన్ను చాలా ఆనందంగా నన్నైతే కదిలించింది. అక్కడ ఉండేటటువంటి కెమెరామ్యాన్లతో సహా అందరినీ కూడా సత్కరించి, అందరినీ ఒకే దృష్టితో చూసి అందరికీ అలా సహాయం చేయడం నాకు మనస్ఫూర్తిగా, అందులో కాశీలో దత్త జయంతి రోజు అక్కడ నేను గంగమ్మ నది ఒడ్డున పౌర్ణమి నీడలో ఇదంతా చూసేటటువంటి అదృష్టాన్ని, భాగ్యాన్ని, ఇందులో ఒక మెంబర్గా నేను ఉండే అదృష్టాన్ని ఆ శివయ్య నాకు ఈ విధంగా కల్పించినందుకు నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతునికైతే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ తర్వాత వారి చేతుల మీదుగా నాకు సత్కరించడం, అక్కడ ఉన్నటువంటి వారణాసి ఆ ప్రాంతానికి గంగా నదికి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, శంకర్ గారు కావచ్చు, బాలసర్వణన్ కావచ్చు, అందులో ఉన్న ట్రస్ట్ సభ్యులందరూ కూడా సత్కరించడం నాకు చాలా ఆ టైంలో నాకు ఏర్పడకుండానే కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయి. ఎందుకు వచ్చినాయో అర్థం కాలేదు. అంతటి ఆ సిచ్యువేషన్లో అక్కడ ఉన్నందుకైతే నాకు మనస్ఫూర్తిగా నేను ఇదంతా ఇందులో ఈరోజు పాలు పంచుకున్నానని మనస్ఫూర్తిగా నా కళ్ళల్లో నుంచి అయితే ఆనంద బాష్పాలు అంటారో లేక ఆనందంతో వచ్చిన నీళ్ళు, ఆ అన్నదానం కానీ వాళ్ళందరికీ సేవ చేయడం, అందులో నేను కూడా పంచుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా అనిపించింది. మళ్ళీ భగవంతుడు ఇలాంటి ఒక అవకాశాన్ని నాకు తప్పకుండా ఇవ్వాలి అని, ఇందులో నేను నాకు తోచినంత, నేను సంపాదించిన దాంట్లో వీళ్ళందరికీ కూడా ఎప్పటికీ నాకు తోచినంత ఏదో ఒక సహాయం చేయాలని మనస్ఫూర్తిగా అక్కడ శివయ్యను కోరుకున్నాను. మనం మంచి పనులు చేసేటప్పుడు ఎలాంటి ఆటంకాలు వచ్చినా ఆ పరమేశ్వరుడు తీసుకుంటాడని అయితే నేను 100% నమ్ముతానండి. ఎంతోమంది యూట్యూబర్స్ ఉన్న నన్ను ఇందులో ఒక భాగంగా చేసినందుకు బాలశరవణన్ సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరిన్ని కాశీకి సంబంధించిన వీడియోలతో మీ ముందుంటానండి. బాయ్.